ఇజ్రాయెల్ దేశాన్ని బీసీ వెయ్యిలో పరిపాలించిన కింగ్ డేవిడ్ చెప్పేశాడు ఎప్పుడో, బైబిల్ అన్నది, బైబిల్లో ఉన్న సారం, వాక్యం, ఆ వేదాంత శాస్త్రం అన్నది మానవ జాతికి వరం. ఈ లోక ఈ మానవ జాతికి బైబిల్ ఒక వరం. ఎంత పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు బైబిల్ను ఒక వరముగా భావిస్తున్నప్పుడు, అలాంటి ఆ, దృష్టితో చూస్తున్నప్పుడు బైబిల్ను చేతపట్టిన మనం ఎలా చూస్తున్నాం? పవర్ఫుల్ బుక్ ఇది, అర్థమవుతుందా? బైబిల్ చదవాలి, బైబిల్ చదవాలి, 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 చదవాలి. ఎందుకు? బైబిల్ అన్నది, బైబిల్లో ఉన్న సారం, వాక్యం, ఆ వేదాంత శాస్త్రం అన్నది మానవ జాతికి వరం. పవర్ఫుల్ బుక్ ఇది.